ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ చిన్న చిన్న కొత్తిమీర కట్టలే ఉన్నాయి. ఎక్కడన్నా పెద్ద జుట్టు కనపడితే చూద్దామని చూస్తున్నానని మన గరికిపాటి గారు అన్నారు కదండి. సో కలబంద మనందరికీ తెలిసిందేను, జుట్టు ఒత్తుగా ఉండటానికి, జుట్టు పెరగటానికి, అలానే మన ఫేస్ గ్లో రావటానికి దాని వలన ఎన్నో మనకి ఆయుర్వేదిక్లో కూడా ఉపయోగాలు ఉన్నాయండి. జుట్టు చూడండి ఎంత ఉందో, మక్క పిల్లల జుట్టు ఇది. హాయ్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా ఇంట్లో చిన్న కుండీలో కలబంద అయితే మేము పెంచామండి. ఈ కలబంద గత మూడు సంవత్సరాల నుంచి మేము పెంచుతున్నాము. ఇలా పెరిగిన కలబందని మేము కట్ చేసుకొని నేనైతే జుట్టుకు పెట్టుకుంటానండి. చాలా రోజులు అవుతుంది నేను కలబంద కట్ చేసి, కట్ చేద్దాంలే కట్ చేద్దాంలే అనేసి అనుకున్నాను. మన శుక్రవారం అంటే శుక్రవారం కట్ చేయకూడదని చెప్పారు. ఇంకా నిన్న వచ్చేసి శనివారం కట్ చేశానండి. చూశారు కదా కలబంద ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. చిన్న కుండీయేనండి ఇది. నేను ఒక మూడు నెలలకు ఒకటి, నాలుగు నెలలు లేదా ఆరు నెలలకి ఇలా నేను కోసుకొని ఉన్న నా కొత్తిమీర కట్టకైతే పెట్టుకుంటూ ఉంటాను. ఇది పెట్టుకున్న ఒక వన్ మంత్ అంటే మనకి వన్ మంత్ వారానికి ఒకసారో లేకపోతే నెలకే ఒక రెండు మూడు సార్లు పెట్టుకోవాలండి. నేను ఎప్పుడో పెట్టుకుంటే ఏం పెరిగిద్దండి, ఇది రెగ్యులర్గా పెట్టుకోవాలి. రెగ్యులర్గా పెట్టుకుంటే మనకి మంచి గ్రోత్ అనేది జుట్టు వస్తుంది. మనకి కలబంద జెల్ కూడా మనకి సూపర్ మార్కెట్లో కానీ లేదా ఎక్కడైనా షాప్స్లో కానీ దొరుకుతూ ఉంటుంది. కలబంద ఫేస్కి అలానే మన జుట్టుకు కూడా చాలా మంచిది. కొన్ని ఆయుర్వేదిక్లో కూడా ఉపయోగిస్తారండి కలబంద, అందరికీ తెలిసిందేను. కలబంద అయితే నేను కోసానండి, కానీ కోసినప్పుడు దీని నుంచి వాసన వచ్చిద్దండి, అస్సలు బాగోదండి. ఆ ఎల్లో ఎల్లో కలర్గా ఉంది కదా, ఆ ఎల్లో ఎల్లో కలర్ అయితే అసలు ఎంత స్మెల్ వచ్చిద్దో అసలు చెప్పలేము. నాకైతే నాకు ఫస్ట్ నుంచి కూడా వీటిని అలా వదిలేస్తానండి ఒకరోజు, ఎందుకంటే ఆ వాసన నేను తట్టుకోలేక అలా ప్లేట్లో అయితే పెట్టేస్తాను. ఇప్పుడే కాదండి, ఎప్పుడు రెండో రోజు వీటి పని చూస్తాను. ఎందుకంటే ఆ మొదళ్ళు ఉంటాయి కదా కోసినది, బ్లాక్ అయిపోయి కొంచెం వాసన అనేది తగ్గిద్దని నా అభిప్రాయం అండి. అందువలన నేను అలా పక్కన పెట్టుకుంటాను. ఆ బ్లాక్ దంతా కట్ చేసి ఇంకా మన ఇది చాలా ఓపిక, కొంచెం ఓపిక తెచ్చుకోవాలండి. అలానే కొంచెం టైం కూడా దీనికి కేటాయించాలి. చిన్నగా కూర్చొని దీనిని మనం చేసుకోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేది కాదండి. పక్కన కొమ్ముల్లాగా ఉన్నాయి చూశారు కదా, అవి నా చేతికి తగులుతా అసలు చాలా ఇబ్బందిగా ఉందండి.
ఇది పక్కన మనం పట్టుకోలేము, పట్టుకుంటేనేమో జారిపోతూ ఉండిద్ది. జెల్ కదండి, ఆ జెల్ అనేది మన చేతులకి జారిపోతూ ఉంటుంది. నా అవస్థ అవస్థ కాదండి మెయిన్, అందుకే నేను గమ్మున దీన్ని ముట్టుకోను అసలు. ఇంకా కాకపోతే మరి చెట్టుకు పెరుగుతున్నప్పుడు తీసి మరి పెట్టుకోవాలి కదా. సరే, మొన్న సాటర్డే అయితే నాకు టైం కుదిరింది. ఇంకా నేను కట్ చేసి ఇంకా ఇలా జెల్ అయితే తీసుకుంటాను, తీసుకొని పెట్టుకున్నానండి. అసలు ఇలా మనం జెల్ తీసేటప్పుడు పూర్తిగా రాదండి, జారిపోతూ ఉండిద్ది, కింద పడిపోతూ ఉండిద్ది. పట్టుకుంటేనేమో ఇదిగోండి చేతులకి ఎట్లా జారిపోయిద్దనండి. పట్టుకున్నాము అనేసి అంటే పక్కన కొమ్ముల్లాగా ఉన్నాయి చూడ, ఆ కొమ్ములేమో చేతులకు నొప్పులు వస్తాయి. ఏదో ఒక విధంగా ఇంకా కట్ చేసినప్పుడు మరి జెల్ అయితే తీసుకోవాలి కదా మన జుట్టుకి, ఎప్పుడు కాకపోయినా అప్పుడప్పుడైనా పెట్టుకోవాలి. సో నాకు ఈ జారిపోతూ ఎట్లా ఇబ్బంది పడతామని గమ్మున నేనైతే దీన్ని ముట్టుకోనండి. ఎట్టగొట్ట ఇంకా ఓపిక చేసుకొని టైం పుచ్చుకొని నిదానంగా కూర్చొని అయితే ఒక గంట గంటన్నర పాటు పట్టిద్దండి ఇది. ఒక్కోసారి ఎక్కువ కొమ్మలున్నా కానీ రెండు గంటలు కూడా పట్టిద్ది. ఇంకా నేను కూర్చొని దీన్ని అయితే శుభ్రంగా తీసానండి. ఇది నాకు అసలు ముందు తెలియదండి, ఇది నాకు ముందు అసలు తెలీదు. మక్కండి, మా అక్క మక్క పిల్లలది, మీరు వీడియో లాస్ట్ దాకా ఉంటే చూస్తారు. మక్క పిల్లలది చాలా పెద్దగా ఉండిద్దండి జుట్టు. అసలు ఎప్పుడు వాళ్ళ జుట్టు పట్టుకొని నేను చూస్తూ ఉంటే మక్క అనిద్ది దిష్టి పెట్టకు అలా అనిద్ది. వాళ్ళు అసలుకి ఎంత ఉండిద్దోనండి జుట్టు. ఆ నూనె రాసి జడేసినప్పుడే నేను చేతులతో పట్టుకోలేను, ఇంకా తల స్నానాలు చేసినప్పుడైతే అసలు నా వల్ల కాదనమాట. అప్పుడప్పుడు మా అక్క చిక్కు తీయమనిద్ది, నాకేడొస్తాయి మా ఈ చిక్కులు అసలు, వీళ్ళ జుట్టు ఏంటి అనేసి అంటే, నువ్వు తీపోతే తీపోలేవు కానీ నువ్వు దిష్టి పెట్టకు అనేసి అనిద్ది. ఏంటంటే మక్క చెప్పింది అనమాట, ఇది నాకు ముందు తెలీదు. మక్క ఇదివరకు కలబందలు బాగుంటాయి వాళ్ళది ఇంటి దగ్గర, తెనాలన్నమాట వాళ్ళది. అక్కడ ఆ అమ్మాయి కోసుకొచ్చుకొని మనకి దాంట్లో ఏదో కలిపి జుట్టుకి రెండు వారాలకు ఒకసారి రాస్తూ ఉండిద్దంట. అప్పుడు చిన్నప్పటి నుంచి రాస్తూ ఉండిద్దంట. ఇక అందువలన వాళ్ళ జుట్లు కూడా అలా పెరిగినాయి. ఎందుకంటే నా జుట్టు కొత్తిమీర కాదు, పెద్దది కాదు, మీడియంగా ఉండిద్దండి. మరి నాది అలా అన్నప్పుడు మక్కది కూడా అలానే ఉండిద్ది కదా, నా మీద కొంచెం ఉండిద్ది ఆ మక్కద. మరి ఈ పిల్లలకి, మక్కకి ఇద్దరు పిల్లలు, ఈ పిల్లలకి ఎంతంత పెద్ద పెద్ద జుట్టు ఆడొచ్చిందని వాళ్ళ తరపు చూసినా వాళ్ళ తరపు కూడా పెద్ద జుట్టే ఉండదండి. మరి వీళ్ళిద్దరికి ఎలా వచ్చింది అనేసి అనుకుంటే మా అక్క చెప్పిన సీక్రెట్ అనమాట. ఇలా అలోవెరా జెల్ అని ఇలా వేసుకొని మనం పెట్టి తలస్నానం చేస్తూ ఉంటే జుట్టు అనేది ఒత్తుగా పెరిగిద్ది, అలానే జుట్టు కూడా బారైద్ది అన్నప్పుడు నేను ఇది చాలాసార్లు అండి, ఇది నాకు నేను వీడియో పెట్టడం కొత్త ఏమో కానీ నేను చాలాసార్లు పెట్టుకుంటాను. ఇది పెట్టుకున్నప్పుడు కొన్ని రోజుల వరకు జుట్టు అస్సలు రాలదండి. మామూలుగా అయితే నాకు జుట్టు బాగా రాలిపోయిద్ది. ఇది పెట్టుకున్న కొన్ని రోజులైతే జుట్టు రాలదు. కొంచెం కొంచెం ఒక పర్సెంట్ అంటే నేను రెగ్యులర్గా పెట్టుకుంటే మరి నాకు తెలిసేమో కానీ తెలిసేదేమో. నేనైతే అప్పుడప్పుడు పెట్టుకుంటా ఉంటా కదా. మా పక్కన ఏదో సీలింగే ఏదో చేస్తున్నారండి, సౌండ్ వస్తుంది వీడియోలో. మొత్తానికి చెక్కులు తీసానండి ఎంతో కష్టపడి. అంటే చెప్పాను కదండి, జారిపోతూ ఉంటాయి, కింద పడిపోతూ ఉంటాయి. ఈ పక్కన ఈ ఉన్నాయి కదా ఘాట్లు ఘాట్లుగా, అవి తగులుతా చేతులు నొప్పులు వస్తూ ఉంటాయి. ఎట్టయితేనేమి చక్కగా తీసానండి. ఇదే జెల్ చక్కగా మనం ఒక డబ్ ఒక బాక్సులో అంటే గాజు దాంట్లో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ వేసుకొని ఫేస్కి కూడా పెట్టుకోవచ్చు. చూసారా ఎంత జిడ్డు సాగిపోతూ ఉండిద్దండి, జిడ్డు జిడ్డుగా అంటుకుంటా ఉండిద్ది అనమాట. ఒక గిన్నెడు వచ్చిందండి. చూసారు కదా ఎలా ఉందో జెల్లు. సో మనకి ఆ ఆటోల్లో కూడా దీన్ని ఈ రేకల్ని అమ్ముతూ ఉంటారు. ఇక నేనైతే దీన్ని ఇంకా తయారు చేసుకొని జుట్టుకైతే పెట్టేసుకున్నానండి ఆల్రెడీ. ఇది నేను ఈవినింగ్ ఇస్తున్నాను. సో నిన్న సండే అయితే తీసి పెట్టాను, సాటర్డే కోసాను. సాటర్డేనే సండే, సాటర్డే అనుకుంటాండి. సాటర్డే కోసి పక్కన పెట్టాను. సండే జెల్ తీసాను, మండే రోజు రాసుకున్నానండి. ఈరోజు మార్నింగ్ రాసుకున్నాను. చూసారా ఈ జెల్లు. ఇంకా దీంట్లో ఒక మిక్సీ తీసుకొని కొంచెం షుగర్ కలపమని చెప్పిందండి మక్క. మక్క చెప్పినట్లు చేస్తున్నాను, ఇంక ప్రతిసారి కూడా ఇలానే చేస్తాను. ఈ జెల్ మొత్తం దీంట్లో వేసేసుకుంటున్నాను. దానికి తగ్గంతగా పంచదార తీసుకోవాలండి. పంచదార తీసుకొని చూసారు కదా, పంచదార కూడా తీసుకొని ఈ రెండు మిక్సీ కొట్టాలి. ఇంకా నీళ్ళు కానీ అలాంటివి ఏమీ కొట్టనవసరం లేదు, అంటే వేయనవసరం లేదు. ఇది ఒక రెండు తిప్పులు తిప్పితే చక్కగా మెత్తగా నలిగిపోయిద్దండి. ఇంకా నేను చూసారు కదా ఎలా ఉందో, అప్పటికి వాసన వస్తూ ఉండిద్దండి. నాకు ఈ వాసన అసలు పడదు, అందుకని పేపర్ గ్లవ్ వేసుకున్నాను. చూసారా ఎట్లా ఉందోనండి. ఇంకా దీనిని మనకి ఎవరన్నా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే చక్కగా పాయి పాయి తీసుకొని దీనిని మంచిగా పెట్టుకోవచ్చండి. కానీ నాకు నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా నేనే ఒక పక్క వీడియో తీసుకుంటూ మీకు కూడా చూపించాలి కదా. చాలామందికి తెలుసండి ఈ విషయము, కలబంద జుట్టుకు మంచిదని. ఇంకా నేను మీకు కూడా చూపిద్దాంలే, నేను ఎటు పెట్టుకుంటున్నాను కదా అన్నట్లుగా అయితే ఇక నేను కొంచెం కొంచెంగా చక్కగా అద్దం ముందు కూర్చొని అద్దం నా ముందు పెట్టుకొని ఇలా రాసుకుంటున్నానండి. ఇంకా పాయి పాయిగా తీసుకొని మంచిగా ఎవరన్నా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే చక్కగా మనం ఒక్కొక్క పాయి తీసుకొని మంచిగా జుట్టు మొత్తానికి రాసుకోవచ్చు. ఇక నేను అద్దంలో చూసుకుంటూ చూస్తున్నారు కదా, ఇక కెమెరా ఇలా కనిపిస్తుంది కానీ ఒక్కొక్క పాయి తీసుకున్నానండి. ఇదేంటంటే అంటుకుపోయినట్టుగా ఉండిద్ది. ఇది పెట్టుకొని మనం ఒక నలభై నిమిషాలు కానీ నలభై ఐదు నిమిషాలు కానీ ఉండి మనం స్నానం తలస్నానం చేసేస్తే అయిపోయిద్ది. చూడండి, మీరు ఎవరైనా ట్రై చేయకపోతే మంచిగా ఉండిద్దండి. జుట్టు మాత్రం రాలటం మాత్రం ఆగిపోయిద్దండి నాకు, అదైతే నేను పక్కాగా చెప్పగలను. మామూలుగా అయితే నా జుట్టు చాలా ఊడిపోతూ ఉండిద్ది. ఇంకా ఇది పెట్టుకుంటే కొన్ని రోజుల దాకా రాలదండి, కొంచెం నార్మల్గా రాలిద్ది అంతేను. ఆల్రెడీ తలస్నానం చేసి ఉన్నాను అంటే మనం ఆయిల్ దాని మీద పెట్టుకోవటానికి కుదరదండి. తలస్నానం చేసిన దాని మీద అయితే మనకి ఈజీగా కూడా మొత్తం చక్కగా స్ప్రెడ్ అయిపోయిద్ది అనమాట ఆ జెల్లు. ఇంకా నేను అటువైపు పెట్టుకున్నాను కదా, ఇటువైపు అయితే ఒక్కొక్కటి తీసి పెడుతున్నాను. అలా జుట్టు మొత్తానికైతే చక్కగా అప్లై చేసుకోవాలి జెల్లు. ఇంకా మనకి తెలిసిందే కదండి, చక్కగా ఒక్కొక్క పాయి తీసుకొని మొత్తం అయితే జుట్టుకు పెట్టుకోవాలి. కొంచెం సౌండ్ వస్తుంది, పక్కన వర్క్ అవుతుంది. సో ఇట్లా అయితే మొత్తగా పెట్టుకొని చక్కగా తలస్నానం చేస్తే మంచిగా జుట్టు పెరుగుతూ ఉండిద్దండి. ఇలా మనం రెగ్యులర్గా అయితే చేయాలి. మక్క పిల్లల జుట్టు చూడండి ఎలా ఉంది, ఇది చిన్నదనమాట. ఇంకా పెద్దదాంది ఇంకా ఉండిద్దండి జుట్టు. ఆ పిల్లకి సిక్స్టీన్ ఇయర్స్ కూడా లేవు, ఇంత జుట్టు ఉంది. ఓ అమ్మో, ఈ జుట్టు బక్క ఊరికే నువ్వేంటి వచ్చిన కాడ నుంచి జుట్టు మీదే పడతా ఉంటావు అనిద్ది. జుట్టు చూడండి, అమ్మాయి మీ జుట్టులో నాకు కొద్దిగున్నా చాలుమే అని నేను అప్పుడప్పుడు అంటూ ఉంటాను. వాళ్ళ జుట్టు విపరీతంగా పెరిగిపోయిద్దండి. వాళ్ళు హైటు ఉంటారు, జుట్టు కూడా అంతే బారుండిద్ది వాళ్ళు. ఇక్కడ చూశారు కదా, అంతసేపు నేను వీడియో తీస్తుంటే మా అక్కకు కోపం వస్తుందనమాట. నువ్వెందుకు అంతగానం తీస్తున్నావు, దిష్టి తగిలిద్ది అందరూ చూస్తారు అనేసి అంటుంది. సరేలే దిష్టి తగలదులే, ఏం కాదులే, నువ్వు పెడతా ఉంటావు కదా అనేసేసి అని నేను ఆ జుట్టునే పట్టుకొని దాంట్లో చివర్లో కొద్దిగా కూడా ఉండదండి నా జుట్టు అయితే అసలు. సో అదే అనమాట, ఇద్దరు పిల్లలకి అంతే ఉండిద్దండి జుట్టు. ఇది ఇంకా నేను నూనె పెట్టి తీసాను. తలస్నానం తీస్తే అసలు నా వల్ల కాదండి, వాళ్ళ జుట్టు నేను పట్టుకోలేను అసలు. ఇది చూసారా, నేనే జడేసాను అనమాట. జడేసి జడ జడని చూడండి నేను ఎలా తీస్తున్నానో, ఎందుమై ఇంత ఉంది వీళ్ళ జుట్టు అనేసి అంటే మా అక్క అస్సలు ఒప్పుకోదు.
అలా అనొద్దు నువ్వు అనేసి అనేది. ఇక జుట్టు చూశారు కదా, ఇది తలస్నానం చేసే ఇంత ఉంది, ఇంకా తలస్నానం చేసి ఆయిల్ రాస్తేనే ఇంత ఉంది, తలస్నానం చేస్తే ఇంకెంత ఉండిద్దో చూడండి. సో అదండి, మరి అలోవెరా జ జెల్ పెట్టుకుంటే ఇలాగా జుట్టు పెరుగుతుందండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. నేను పెట్టుకున్నాను, చెప్పాను కదండి, అప్పుడప్పుడు రెగ్యులర్గా పెట్టుకుంటే మనకి బాగా రిజల్ట్ అనేది వచ్చిద్ది. సో ఈరోజైతే నేను పెట్టుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.